విలువలతో కూడిన రాజకీయం మంత్రి జూపల్లి అస్తిత్వం. మూడు దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో నీతి నిజాయితీ ఊపిరిగా కొనసాగుతున్నారు. పేదల కోసం పనిచేయడంలో తనకు సాటిలేరని నిరూపించుకున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో రైతుల కోసం చేసిన పోరాటంలో జైలుకెళ్లిన ఆయన మనోధైర్యం చెక్కు చెదరలేదు. కారాగారం నుంచే శాసనసభకు వెళ్లి ప్రజా సమస్యలపై గర్జించారు. నాటి పాలకులను గజగజలాడించారు. తెలంగాణ ఉద్యమంలో ఎమ్మెల్యే, మంత్రి పదవులను త్యజించి నిస్వార్థ రాజకీయానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచారు. స్వరాష్ట్ర సాకారమే ధ్యేయంగా ప్రజా అభియాన్ పాదయాత్రకు శ్రీకారం చుట్టి అనుకున్న లక్ష్యాన్ని సాధించారు. మంత్రి జూపల్లి కృష్ణారావు గారి జీవితమే ఒక పోరాటం. అధికారంలో అవినీతికి తావు లేకుండా నిత్యం ప్రజల సంక్షేమం, కొల్లాపూర్ సమగ్రాభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తున్నారు. ప్రజాక్షేత్రంలో యువకుల కంటే ఉత్సాహంగా ఉంటూ జనంతో మమేకమవుతున్నారు. నిరాడంబరమైన జీవితం గడిపే మంత్రి జూపల్లి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటూ, వ్యాయామం చేస్తూ ఏడు పదుల్లోనూ నవ యువకుడిలా మెరిసిపోతున్నారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, ప్రజాసేవలో కొనసాగాలని కోరుకుంటూ మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.